శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ 2 మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రాశి ఫలాల్లో కుంభరాశి గురించి చెప్తాను, జాగ్రత్త వినండి. కుంభరాశి వారికి ధనయోగం అయితే ఇప్పుడు చాలా మంచిగా ఉంది. ఎంత ఏలినాటి శని ఉన్నా సరే మీకు పంచమ స్థానము లోపలికి గురుగ్రహం వచ్చాడు. కాబట్టి ఈ 4 నెలల కాలము ధనయోగ ప్రాప్తి ఉంటుంది. ఈ 4 నెలలు మీ ఏలినాటి శని ప్రభావానికి సంబంధించి ఏమీ కూడా మీకు జరగదు. ధైర్యంగా ఉండండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి. ఈ 4 నెలల కాలం లోపల ఏదైనా ఒక వ్యాపారంలో స్థిరపడండి. ఉద్యోగమా వ్యాపారమా ఏదైనా సరే స్థిరపడడానికి ప్రయత్నం చేయండి. హడావిడి చేయకూడదు, హంగామా పడకూడదు. పార్ట్నర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టకూడదు. దేంట్లో ఇరుక్కోకండి. నిజం చెప్పాలంటే దేంట్లో ఇరుక్కోవద్దు. నేను పలానా ఇది చేస్తాను అని లాంగ్ టర్మ్ కమిట్మెంట్స్కి వెళ్ళకూడదు. అప్పులు అస్సలు చేయకూడదు. ఇప్పుడు అప్పు తీసుకోవడం అనేది ఇంతకన్నా పెద్ద తప్పు ఇంకోటి ఉండదు. ఈ టైంలో ఉన్నంతలోనే ఏదైనా బిజినెస్ చేసుకోండి. చిన్న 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 వ్యాపారాలే చేయండి. వ్యవసాయం చేయొచ్చు, లేదంటే ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా యూనిట్ పెట్టుకోవచ్చు, ఏదైనా కాంట్రాక్ట్స్ తీసుకోవచ్చు. ఇలా ఏదైనా చిన్న చిన్న పనుల నుంచి మెరుగుపడే ప్రయత్నాలు చేసుకోండి. ఏలినాటి శని ప్రభావం మాత్రం కొంచెం ఉంటుంది. దానికి ఏంటంటే కృష్ణ స్ఫటికమాల ఉంటుంది, అది మెడలో వేసుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి. ఈ మిడ్ టర్మ్లో ఎప్పుడైనా ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి. ప్రతి శనివారం వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, సరిపోతుంది. ఎలాంటి విపత్తులు లేవు. కుంభరాశి వారికి ఇది ధనయోగ ప్రాప్తి. కాబట్టి అవకాశం ఏదొచ్చినా నో చెప్పకండి, మోమాటం లేకుండా పని చేయండి, నో చెప్పకండి, బాగుంటుంది. అక్టోబర్ 18 వరకు బాగుంటుంది. అక్టోబర్ 18 తర్వాత చిన్నగా అలజడి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 18కి ధనత్రయోదశి మహాలక్ష్మి యాగం చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.